ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తీసుకొస్తున్నాడు.
వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూభక్ష పథకం. భూరక్ష కాదండి ఇది.
రాష్ట్రంలో భూములన్నీ సర్వే చేస్తున్నామని చెప్పి విలువైనటువంటి భూముల్ని, వారసత్వంగా తరతరాలు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి భూముల్ని కొత్త కొత్త విధానాలతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచేస్తా ఉంది.
ఆ చట్టం అమల్లోకి వస్తే ఇంక మీరు గోయిందా గోయిందా, ఇంకా అప్పీలే లేదు.
అంటే స్కీమ్ ఫర్ స్కామ్.
ఈ భూరక్షణ చట్టం సమాజానికి చేటు తీస్తుంది. నేను అందుకే హామీ ఇస్తున్నా, ప్రభుత్వం వస్తానే భూరక్షణ చట్టాన్ని ఆపి మీ ఆస్తులు కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు
అది ఏమీ కంటిన్యూ కాదు. అందరూ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర ఉంటాయి. సెలెక్టివ్ గా ఎవరైనా వచ్చి నాకు భూమి ప్రాబ్లం ఉందంటే అంతవరకే సెటిల్ చేస్తాం.
కట్ చేస్తే
ఏదైతే ఈ జాయింట్ ఎల్పిఎంస్ ఇష్యూస్ ఉన్నాయో, ఫిష్ పాండ్స్ ముఖ్యంగా, వాటికి కూడా ఫిష్ పాండ్స్ లో మనకి చాలా సర్వే ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేసే విధంగా ఏదైతే పాత డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ ఆధారంగా వాళ్ళకి సపరేట్ ఎల్పిఎంస్ ఇచ్చే విధంగా డెఫినెట్ గా రీసర్వేకి will go ahead.
Jaganmohan Reddy గారు ప్రారంభించినటువంటి రీసర్వే లోపభూయిష్టమైందని, రైతులకు అన్యాయం జరుగుతుందని, భూ కబ్జాలు జరుగుతాయని పెద్ద ఎత్తున ప్రచారం చేశావు కదా, ఎందుకు యూటర్న్ తీసుకున్నావు చెప్తాను? ఎందుకు మళ్ళా మాట మార్చావు? ఎందుకు మళ్ళా రీసర్వే చేస్తాము అనేటువంటి మాట ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే?